మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప నటుల వ్యక్తిగత జీవితాల గురించి, ముఖ్యంగా వాళ్ళ తరువాతి వారసుల గురించి, వాళ్ళ కుటుంబ నేపథ్యానికి సంబంధించిన ఎన్నో విషయాల్ని కూడా మాట్లాడుకుంటూ వచ్చాం. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఎలా అంటే ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ నటుడిగా, ముఖ్యంగా బరువైన పాత్రలోను లోతైన పాత్రలోను అన్ని రకాల హావభావాలని పలికించాలి అంటే ఈయన తర్వాతే ఎవరైనా అన్నట్లుగా వయసు చిన్నదే అయినప్పటికీ వయసుకు మించిన పాత్రలో నటించి ఎన్టీఆర్ ఏఎన్ఆర్ల చేతనే ఆహా అనిపించుకుని వాళ్ళకే గట్టి పోటాపోటీ ఇచ్చిన హేమాహేమి నటుడు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు. మరి ఈ రోజు ఈ వీడియోలో అలా నటుడిగా కొన్ని దశాబ్దాలు, దాదాపు ఐదు వందలకి పైగా సినిమాలలో గుమ్మడి గారు తప్ప ఈ పాత్రలో ఇంకెవరూ నటించలేరు అన్నట్లుగా ఓ మహామంత్రి తిమ్మరుసుగా, ఓ జమీందారు పాత్రలోను, ఓ సగటు పేద తండ్రి పాత్రలోను, ఓ అన్న పాత్రలోను, ఇలా ఎన్నో రకరకాల పాత్రల్లో సహజ సిద్ధమైన నటనతో ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి ప్రతి ఒక్కరికి నేటికి గుమ్మడి గారు నటించినట్లు ఎవరూ నటించలేరు, నా భూతో నా భవిష్యత్ అనిపించుకున్నారు ఆ పాత్ర ద్వారా. మరి అలాంటి గుమ్మడి వెంకటేశ్వరరావు గారు కొన్ని దశాబ్దాల పాటు మరి తెలుగు చలనచిత్ర సీమ రంగాన్ని ఒక ఊపు ఊపేస్తే మరి ఆయన వారసత్వం ఏమైంది? అసలు ఆయన పిల్లలు ఎవరు? ఆయన తరువాతి తరం ఇండస్ట్రీలోకి వచ్చిందా? వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? ఏం చేస్తున్నారు అన్న వివరాల్లోకి చూస్తే ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది సరిగ్గా అలాంటి ప్రశ్నలకి సమాధానం. గుమ్మడి గారు మాత్రమే కాదు, గుమ్మడి గారి వారసత్వం స్వయాన ఆయన మనవడు కూడా మన Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరో అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే పంతొమ్మిది వందల యాభై నాలుగులో తోడు దొంగలు సినిమాతో గుమ్మడి వెంకటేశ్వరరావు గారు చలనచిత్ర సీమ రంగంలోకి అడుగుపెట్టారు. మొదట చాలా చిన్న చితక పాత్రలో నటిస్తూ వచ్చిన ఆయన ఆ తర్వాత ఆయనలోని హావభావాలని, ముఖ్యంగా లోతైన భావాలని కళ్ళతోనే ఆయన ఎక్స్ప్రెషన్స్ ని పలికించడం, ఆయనలోని నటన ప్రతి ప్రేక్షకుడిని అలరించింది. ఇక దర్శకులకి అయితే ఇలాంటి పాత్రల కోసం అప్పటి వరకు అలా నటించగలిగే ఆర్టిస్ట్ దొరికితే చాలు అనుకున్న వాళ్ళకి గుమ్మడి గారు కనిపించడం వాళ్ళ పంట పండినట్లయింది. అందుకే అప్పట్లో ఏఎన్ఆర్ ఎన్టీఆర్ వాళ్లతో కలిసి గట్టి పోటాపోటీ ఇచ్చే పాత్రల్లోనూ, ముఖ్యంగా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రల్లోనూ, అంతేకాదు రకరకాల హావభావాలను పలికించాలంటే సరిగ్గా అలా నటించగలిగే ఓ నటుడి కోసం ఎదురు చూస్తున్న సమయంలోనే ప్రయోగాత్మకంగా గుమ్మడి గారిని నటన ప్రతి ప్రేక్షకుడిని అలరించడం దర్శకుల ప్రతిభని బయటపెట్టినట్లు అయింది.
అలా గుమ్మడి గారు ఎన్నో సినిమాల్లో విభిన్నమైన పాత్రలో, నిజానికి వయసులో ఏఎన్ఆర్ గారికి ఎన్టీఆర్ గారికి చిన్నవాడే అయినప్పటికీ వాళ్ళకే తండ్రిగా అన్నగా ఎన్నో సినిమాలలో నటించారు. సాంఘిక, పౌరాణిక, చారిత్రక సినిమాల్లో ఎన్నో విభిన్నమైన పాత్రలతో అలరించారు. అలాంటి గుమ్మడి గారి వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఆయనకు ఐదుగురు సంతానం, ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు కొడుకులు. ఆయన నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే ఆయన సంతానంలో ఎవరిని కూడా ఇండస్ట్రీ వైపు తీసుకురావాలని ఆయన ప్రయత్నించలేదట. పైగా దానికి మొగ్గు చూపించేవారు కూడా కాదట. పిల్లలు కేవలం చదువుకొని బాగా సెటిల్ అవ్వాలని, ఆడపిల్లలు కూడా బాగా చదువుకోవాలని ప్రోత్సహించారే తప్ప ఎవరూ ఆయన వారసులుగా ఇండస్ట్రీలోకి రావాలని ఎప్పుడూ కోరుకోలేదట. ఆశ్చర్యం ఏంటంటే గుమ్మడి గారైతే ఆయన ఉన్నప్పుడు అనుకోలేదు, కానీ ఆయన తర్వాతి తరం వాళ్ళు కూడా ఇండస్ట్రీలోకి రాకపోయినప్పటికీ మూడవ తరం అంటే స్వయాన గుమ్మడి గారి మనవడు మాత్రం తాత వారసుడిగా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి రాణిస్తున్నాడు అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. గుమ్మడి గారి మనవడు Tollywood ఇండస్ట్రీలో మాత్రమే కాదు, తమిళ్లో కూడా ఇప్పటికే పేరున్న హీరోగా ఎన్నో సినిమాల్లో హీరోగాను, విలన్ గాను, సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా రాణిస్తూ మన తెలుగులో కూడా హీరోగా Tollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గుమ్మడి గారి మనవడి పేరు నరేన్ రామ. ఇతడు చిన్నప్పటి నుంచి చెన్నైలోనే పుట్టి పెరిగాడు. అయితే కుటుంబ నేపథ్యం అంతా సినిమా రంగానికి చెందిందే. కానీ అతని తండ్రి సినిమా రంగంలోకి రాకపోయినప్పటికీ తాత సినిమాలు చూస్తూ పెరగడంతో తనకి కూడా సినిమా రంగంలోకి అడుగు పెట్టాలన్న అభిలాష. ఇక దాంతోనే వయసు పెరుగుతున్న కొద్దీ నటన మీద ఉన్న ఆసక్తితో ఓ వయసు వచ్చేసరికి యాక్టింగ్ లో శిక్షణ కూడా తీసుకున్నాడు. అంతేకాదు, ఎన్నో కమర్షియల్ యాడ్స్ లో కూడా మోడల్ గా కూడా కనిపించాడు. అలాంటి నరేన్ రామ మొట్టమొదటిసారిగా తమిళ చిత్రసీమ రంగంలోకి హీరోగా అడుగుపెట్టాడు.
ఇక ఇతడు నటించిన సినిమాల విషయంలోకి వెళ్తే తమిళ చిత్రసీమ రంగంలోకి లీడ్ హీరోగా అడుగుపెట్టి ఒరుసై తార, అంతేకాకుండా కరుప్ప సంపార్యం అంటూ రెండు వేల పద్దెనిమిదిలోను, ఇక హీరోగా వీరన్న వేండ్రుం సినిమాలో కనిపించాడు. తమిళ్లో హీరోగాను లీడ్ యాక్టర్గా ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది. తమిళ్లో హీరోగా లీడ్ యాక్టర్గా ఎన్నో సినిమాల్లో నటించిన నరేన్ రామ ఆ తర్వాత అతను నటించిన కొడువాలై ఇల్లై మూవీకి నటుడిగా మంచి గుర్తింపు. ఇక ఏకంగా విలక్షణ నటుడు అయిన కమల్ హాసన్ గారితో కలిసి కూడా ఓ సినిమాలో నటించడం జరిగింది. అలాంటి నరేన్ రామ ఎన్నో సినిమాల్లో హీరోగా, లీడ్ యాక్టర్గా, విలన్గా తమిళ చిత్రసీమ రంగంలో రాణిస్తున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా తెలుగులో కూడా హీరోగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నటించే అవకాశాన్ని దక్కించుకున్నాడు. అలా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వచ్చిన కలియుగం పట్టణంలో అన్న సినిమాతో హీరోగా ఎంట్రీ ఇస్తే ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా ఇతడు అజ్ఞాతవాసి, టక్ జగదీష్, అంతేకాకుండా భగవత్ కేసరి వంటి సినిమాలలో కూడా నటించడం జరిగింది. అలా చూసుకున్నట్లయితే గుమ్మడి గారి వారసుడిగా గుమ్మడి గారి మనవడు అయిన నరేన్ రామా కూడా ఇటు Tollywood ఇండస్ట్రీలో మనందరికీ సుపరిచితుడైన హీరో మరియు లీడ్ యాక్టర్ కూడా.
తమిళ్లో ముందు నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలతో ఎంట్రీ ఇచ్చిన అతడు ఆ తర్వాత తమిళ్లో హీరోగా, లీడ్ యాక్టర్ గా రాణించి తమిళ ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్న తర్వాత తెలుగు చిత్రసీమ రంగంలోకి హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఇక తెలుగులో కేవలం హీరోగా మాత్రమే కాదు, సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా ఎన్నో కీలకమైన పాత్రల్లో నటించడం జరిగింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి ఇప్పటి వరకు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు నటుడిగా ఆయన నటనతో మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతే, సినీ వారసత్వం తరతరాలుగా కొనసాగుతున్న మన తెలుగు చిత్రసీమ రంగంలో ఇండస్ట్రీకే గర్వించదగ్గ మహా గొప్ప నటుల్లో ఒకరైన గుమ్మడి గారి వారసుడు, స్వయానా గుమ్మడి గారి మనవడు కూడా Tollywood మరియు తమిళ చిత్రసీమ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోగా రాణిస్తున్నాడన్నమాట. ఇక ఈ వీడియోలో గుమ్మడి వెంకటేశ్వరరావు గారి మనవడు అయిన నరేన్ రామాకి సంబంధించిన కొన్ని లేటెస్ట్ ఫొటోస్ ని కూడా మీరు చూసి ఎంజాయ్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.